Hi friends, welcome to our channel Modern Vantillu. అత్తమ్మ, సమ్మర్ వస్తుందిగా, వడియాలు పెట్టుకుందామా?
పెట్టుకుందాం చందన.
నువ్వు వడియాలు మంచిగా పెడతావు, రవ్వ పాపడాలు, బియ్యంవి.
అవును చందన, అవును చందన, పెడదాము.
ఫస్ట్ ఏవి పెడదాం అత్తమ్మ?
మా వడియాలు పెడదాం, దాని తర్వాత బియ్యాన్ని, దాని తర్వాత రవ్వ పాపడాలు పెట్టుకుందాం.
బియ్యంవా? సరే అత్తమ్మ, మళ్ళీ బియ్యం నానబెడదామా?
నానబెడదాం, తీసుకురాపోండి.
సరే, స్టార్ట్ చేయ అత్తమ్మ మరి ప్రాసెస్.
చేస్తున్నా చందన.
ఎంత బియ్యం తీసుకుంటున్నావు అత్తమ్మ?
కిలో తీసుకుంటున్నా. కిలోకి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత నానబెట్టుకోవాలి బాగా రెండు మూడు సార్లు కడిగి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం మిక్సీకి పట్టుకోవాలి. చందన రెండు మూడు సార్లు కడిగి వంపుకోవాలి బియ్యము. వంపిన తర్వాత మళ్ళీ రెండు మూడు గ్లాసులు పోసి నానబెట్టుకోవాలి.
నా
రేపు పొద్దుటి వరకు నానుతుంది చందన. నానినాక నీళ్ళు వంపేసేసి కొంచెం మిక్సీకి పట్టుకోవాలి. రవ్వ రవ్వ మిక్సీకి పట్టుకొని ఒక మనం కొలుసుకున్నాం కదా, దాంట్లో మూడు గ్లాసులు మూడు పోసుకోవాలి దాంతో.
బియ్యం నానినాయా అత్తమ్మ?
ఆ నానినవి ఆ నీళ్ళు వంపేసుకొని మిక్సీలో పోసుకొని కొంచెం రవ్వ రవ్వ పట్టుకోవాలి. రవ్వ రవ్వ పట్టుకొని గిన్నెలో పోసుకొని మనం అర్ధసేరుతో కొలత తీసుకున్నాం కదా, దాంతోనే వాటర్ కూడా పోసుకోవాలి.
అవ్వు అత్తమ్మ.
ఒక గ్లా ఒక అర్ధ సేరుకు మూడు అర్ధ సేరుల వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు రెండు అర్ధ సేర్లు తీసుకున్నందుకు ఆరు పోయాలి అత్తమ్మ?
ఆరు పోయాలి, ఒకదానికి మూడు.
సరే అత్తమ్మ. ఇంత వేయాలి అత్తమ్మ?
దానికి తగినంత వేసుకోవాలి. కొంచెం ఇంకా కొంచెం కొంచెం జీలకర్ర వేయండి,
ఇంకొంచెం వేద్దాం. ఇంత
కొన్ని నువ్వులు, కొంచెం వంట సోడా వేయండి.
ఇంత వేయాలి అత్తమ్మ?
ఇదంతా మరిగినాక మనం ఇప్పుడు మిక్సీకి పట్టుకున్నది ఉంది కదా బియ్యము, అవి మసిలేటప్పుడు అందులేసి ఉడకబెట్టుకోవాలి.
సరే అత్తమ్మ.
ఇప్పుడు నీళ్లు బాగా మరలాయి. మనం మిక్సీ పట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకోవాలి.
కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే లమ్స్ ఫామ్ అయితే అడుగు పట్టేస్తుంది. దగ్గరికి అయిందా అత్తమ్మ?
ఇంకా కొంచెం కావాలి చందన. ఇది దగ్గరికి అయ్యింది.
అత్తమ్మ.
ఇక బంద్ చేసేసి కొంచెం చల్లగా అయ్యే వరకల్లా ఇది గట్టిగా పడుతుంది. అప్పుడు మురుకుల పిండి పావులు తీసుకొని వడియాలు ఒత్తుకోవాలి.
సరే అత్తమ్మ.
వడియాల పిండి చల్లారింది. ఇప్పుడు మేము వడియాలు ఒత్తుకుంటున్నాము.
వడియాలు ఒత్తడం పూర్తయిపోయింది. ఈవినింగ్ కల్లా మా వడియాలు ఎండిపోయాయి. ఎయిటీ పర్సెంట్ ఎండాయి, ఇంకా ట్వంటీ పర్సెంట్ మళ్ళీ రేపు ఎండబెట్టాలి. ఇప్పుడు వడియాలని ఫ్రై చేస్తున్నాం. వడియాలు మంచిగా తెల్లగా ఫ్రై అవుతున్నాయి. వడియాలు ఫ్రై చేయడం పూర్తయింది. అత్తమ్మకు చూయిద్దాం.
అత్తమ్మ వడియాలు వేయించిన తిని చూడు అత్తమ్మ ఎట్లయినాయో.
సరే చందన.
నువ్వే చేసినావు కానీ.
ఎండినాయా చందన?
ఎండినాయి అత్తమ్మ, కొన్ని కొన్ని పచ్చిగా ఉన్నాయి, మళ్ళీ రేపు ఎండకెడదాం.
ఓకే, మంచిగా ఉన్నాయి చందన, టేస్ట్ బాగా అయినాయి.
ఈ పద్ధతిలో మీరు కూడా వడియాలు పెట్టుకోండి, చాలా బాగా వచ్చాయి. మీకు గనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.